ష్యూల్లో ఏడో తరగతి చదువుతున్నాను ఇప్పుడు నేను కొన్ని మంచి మాటలతోటి మీ ముందుకు వచ్చాను నీ పైన నువ్వే ఆధారపడదు ఇంకెవరి పైన ఆధారపడద్దు సత్యాన్ని సత్యంగా తెలుసుకో అసత్యాన్ని అసత్యంగా తెలుసుకో నీలోని శక్తి సామర్థ్యాలు బయటెత్తి వాటి మంచి వాళ్ళు ఉపయోగించు మంచిగా ఆలోచించు మంచిగా మాట్లాడు మంచిగా దోషంతో సాధించలేని ప్రేమతో సాధించు కత్తితో సాధించలేని కరుణతో సాధించు నీ కోపమే నీ శత్రువు నీ శాంతమే నీ చెడ్డ వాళ్ళకు దూరంగా ఉండు మంచి వాళ్ళకు దగ్గరగా ఉండు ఆడిన మాట తప్ప రాదు అసత్యం పలకరాదు ఇతరులపై ఛాయలు చెప్పరాదు బూతు మాట్లాడరాదు మనసు అదుపులో ఉంటే మాట అదుపులో ఉంటుంది మాట అదుపులో ఉంటే మంచి గౌరవం లభిస్తుంది మంచిదనం కలకాలం ఎంచి ఉంటుంది మోసం ఎప్పటికైనా బయటపడుతుంది మంచిదనం పెంచుకో తెలివితేటలు పెంచుకో శక్తి సామర్థ్యాలు పెంచుకో ప్రశాంతంగా స్నానం చేస్తే శరీరం సూపర్ పడుతుంది ధ్యానం చేస్తే మనస్సు పడుతుంది అహంకారం అనే విషయాన్ని తాగవద్దు అనే అమృతాన్ని సేవించు జ్ఞానానికి మించిన సంపద లేదు వినయానికి మించిన ఆభరణం లేదు కర్ణకు మించిన సిద్ధాంతం లేదు మానవత్వానికి మించిన మతం లేదు నీకు ఏ రుణం తీరినా నీ తల్లిదండ్రులు అమ్మ మాత్రం తీరదు నీ సాటి మనిషికి సాయం చేయని మనిషి అమ్ముకు అర్థం లేదు తల్లిదండ్రులే ప్రత్యక్ష తల్లికి మించిన దైవమో లేదు మానవ సేవ మానవ సేవ సర్వే జనసుకులు పోవద్దు నువ్వు జీవితంలో ఏది కోల్పోయినా ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు నువ్వు ధైర్యాన్ని కోల్పోతే జీవితంలో నువ్వు అన్ని కోల్పోయినట్లే నువ్వు ధర్మాన్ని పాటిస్తే ధర్మం నేను కాపాడుతుంది ధర్మ వస్తు ఎక్కువ కాలం కన్నా కొద్ది కాలం బతికినా సకల మానవులపై కరుణ కురిపించేదే